హాయ్, హలో, నమస్తే మిత్రమా. స్త్రీమూర్తుల కొన్ని అవయవాలు మనకు కనిపించే అందాలు మాత్రమే కాదు, కనిపించకుండా దాచే ఆస్తులు కూడా. వారి వక్షోజాలలో పాలను దాస్తే వారి కడుపులో పిండం రూపంలో ప్రాణం దాస్తుంది. ఆ దాచిన ప్రాణాన్ని 3 అంగుళాల రంధ్రం నుండి బయట లోకానికి పంపేదానికి తన ప్రాణాన్ని సైతం పణంగా పెడుతుంది. అలాంటి పసి ప్రాణాన్ని దాచే అవయవాలు చూస్తే వారిని గౌరవించాలని అనిపించాలి కానీ వారి యొక్క వక్షోజాల కొలతలు, బొడ్డు లోతు ఎంత, అంగం ఆకారం ఎలా ఉందని చూడాలనుకోవడం మగాని మూర్ఖత్వానికి నిదర్శనం. చూడాలి, తాకాలి అని అనుకోవడం మగాడి తప్పైతే, మరి పైట చాటున దాచాల్సిన పరువాలు 10 మందికి చూపిస్తూ బిడ్డలా భావించే బొడ్డుని బజారులో బయట పెడుతుంటే ఇందులో కొందరి ఆడవాళ్ళ తప్పు కూడా ఉంది మిత్రమా. స్వేచ్ఛ స్వతంత్రం అని బట్టలు లేకుండా తిరిగే రోజులు కూడా వస్తాయేమో, అంతా వారి దయే. ఇకనైనా స్త్రీలు మేలుకోవాలి. స్వేచ్ఛ స్వాతంత్రాలు చదువుకు, ఉద్యోగం చేసుకునేదానికి, స్వతంత్రంగా బతికేదానికి మాత్రమే. కానీ పొట్టి పొట్టి దుస్తులు ధరించి పెళ్ళైన తర్వాత తన భర్తకు మాత్రమే చూపించే పవిత్రమైన అంగాలను పబ్లిక్గా ప్రదర్శించేదానికి మాత్రం కాదు. అంగాంగ ప్రదర్శన చేయడం fashion కాదు. ముఖ్యంగా ఇది తెలుసుకోవాలి స్త్రీమూర్తులు. స్త్రీగా జన్మించడం పూర్వజన్మ సుకృతం అంటుంటే ఈ వేషాలేంటి మిత్రమా? తల్లి అయినా, చెల్లి అయినా, భార్య అయినా, కూతురైనా ఈ వస్త్రాలంకరణ మాత్రం శక్తిగా ఉండడం అంగీకరించకూడదు. రాబో కాలం ఇంకా విపరీత ధోరణులు జరగడానికి స్త్రీలు తావివ్వకూడదు మిత్రమా. ఇది వారు గమనించాలి. జై హింద్.